స్తోత్రం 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 తండ్రి దేవా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, మీకే వందనాలు స్తోత్రాలు నాయన తండ్రి దేవా. మీకే స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి దేవా. ఇదిగో నాయన తండ్రి, ఇట్టి రీతిగా మమ్మల్ని నీ మందిరానికి నడిచి నడిపించినందును బట్టే మీకే లెక్కలేని వందనాలు స్తోత్రాలు తండ్రి దేవా. మీకే స్తుతి నాయన స్తోత్రములు నాయన తండ్రి. ఇంకా రావాల్సిన బిడ్డలను తొందరగా తీసుకురమ్మని అడుచున్నాం తండ్రి దేవా. మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి దేవా. ఇదిగో మరి నాయన తండ్రి నాయన పాస్టర్ గారిని పాస్టర్ని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మరి నాయన ఇండియా దేశంలో వాళ్ళు ఉంటుండగా మరి నాయన ఎందు నిమిత్తమై మరి అక్కడికి తీసుకెళ్లారు. మరి నాయన అక్కడ మీ చిత్తం నెరవేర్చమని అడుగుతున్నాం తండ్రి దేవా.
ఆమేన్.
మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి దేవా. ఇదిగో నాయన పాటల్లో మీరు ఉన్నందుకే మీకే లెక్కలేని వందనాలు నాయన. కీర్తనలో మీరున్నందుకే లెక్కలేని వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన ఆరాధనలో కూడా మీరున్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి దేవా. ఇదిగో నాయన వాక్యంలో మరి నాయన వాక్యం ఇస్తున్నప్పుడు నైనా మీరు ఉండి నాయన మాట్లాడమని అడుగుచున్నాం తండ్రి దేవా. మీకే స్తుతి స్తోత్రాలు నాయన. సహాయం చేయండి నాయన దేవా. మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసి వినిపించినటువంటి సహోదరునికి దేవుని పేట వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మనము వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ఇప్పుడు నీకు మీకు ఆ పాట ఎందుకు పాడించానంటే, నేను చెప్పబోయేటట్టు వాక్యం కూడా అదే. ఏది?
యెహోవా
యెహోవా నా కాపరి.
కాపరి.
ఇది దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన గ్రంథము నుంచి ఇరవై మూడవ అధ్యాయంలో ఉంటుంది. చాలా చిన్న అధ్యాయము, ఆరు వచనాలు మాత్రమే ఉంటుంది. ఈ ఆరు వచనాలని కూడా నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా నా కాపరి, నాకు లేమి లే లేమి కలుగదు.
ఎన్నో అధ్యాయం?
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
జలము నన్ను నడిపించు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన నా కాపరి అంటే మనల్ని ఏ ఉద్దేశంతో ఆయన చూస్తున్నాడంటే, మనల్ని ఆయన్ని కూడా నేను దేవుని గొర్రె పిల్ల అయి ఉన్నానని చెప్తున్నాడు. ఓకేమ్మా, మనమందరం కూడా గొర్రెల లాంటి వారము అని సంబోధిస్తుంటారు చాలామంది. ఇప్పుడు ఇండియాలో చాలామంది వచ్చేసారు. వాళ్ళందరూ కూడా ఏమంటారంటే వాళ్ళ గొర్రె బిడ్డలు, గొర్రె బిడ్డలు, గొర్రె బిడ్డలు అంటూ ఉంటారు. అవునా? రాధా మనోహర్ దాస్ అని ఒక ఆయన ఉన్నాడు.
అందరూ అదే మాట.
ఆయన ఏమంటే అంటే ఎక్కువగాని వాళ్ళు గొర్రె బిడ్డలు గొర్రె బిడ్డలు అంటారు.
గొర్రెలు.
ఇప్పుడు దాని మీద ఎక్కువ డిబేట్లు పెట్టుకుని వాళ్ళు ఓ నానా రభస చేసేస్తున్నారు. పాస్టర్లు పాస్టర్లు తెచ్చేసుకుంటారు. ఆ పాస్టర్ ఈ పాస్టర్ ఈ పాస్టర్ ఆ పాస్టర్, పెద్ద పెద్ద పాస్టర్లు తీసుకొచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు. ఈ మధ్యలో రాధా మనోహర్ దాస్ వచ్చి వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఆలకిచ్చి ఈయన రెచ్చిపోతుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదేంటంటే సాతానే వెలుగు దూత వేషం ధరించుకుని వచ్చి ఆ పాస్టర్స్లో ఉండి కూడా వాళ్ళు అటువంటి డిబేట్లు పెట్టుకోకూడదు. ఎక్కడ కూడా బైబిల్లో మీరు డిబేట్లు పెట్టుకుంటే ఒకరితో ఒకరు వాదించుకోండి అని ఎక్కడా లేదు. అయినా సరే వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు డిబేట్లు పెట్టుకుని వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు ఈ డిబేట్ అన్నది ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలైందంటే పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి అని ఒక ఆయన, కరుణాకర్ సుగ్గున అనే ఒక ఆయన ఫస్ట్ డిబేటు స్టార్ట్ చేశారు. ఇది ఎప్పుడంటే రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ అయిందనమాట ఈ డిబేట్ అన్నది. అంటే ఒకరు ఒకరు గ్రంథాలు వాళ్ళ గ్రంథాలు వాళ్ళు, వీళ్ళ గ్రంథాలు వీళ్ళు తెచ్చుకుని అక్కడ వాదించుకుంటూ ఉంటారు. ఏ మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప, ఎవరి దేవుడు గొప్ప అన్నది అక్కడ చూసుకుంటూ ఉంటారు. దానికి టైటిల్ ఏంటంటే శ్రీ శ్రీరాముడి దేవుడా యేసు దేవుడా, దాని టైటిల్ అన్న దాంట్లో మీకు యూట్యూబ్లో కొట్టినా కానీ అది వస్తుంది. మా విజయప్రసాద్ రెడ్డి కరుణాకర్ సుగ్గున డిబేట్ అని కొడితే వస్తుంది. అందులోనూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న విషయాలు అప్పటి నుంచి మొదలైంది ఇది. ఈ డిబేట్ ఇప్పుడు వరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. రోజుకి నటండి, నేను ఒక నేను ఒక మెసేజ్ వాళ్ళకి ఇచ్చాను. రోజుకి ఇండియాలోను నలుగురు క్రైస్తవుల్ని చంపేస్తున్నారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే వారి కుటుంబాలకి అన్నింటికి కూడా దేవుడు కాపలాగా ఉంటాడు, కాపుదలిస్తాడు. దేవుని స్తోత్రం. అందరినీ అలాగని కాదు కానీ కొంతమందిని అలాగా చంపేస్తూ ఉంటున్నారు. ఎలా చనిపోతున్నారు? మొత్తం ప్రపంచంలోనే, మొత్తం ప్రపంచాన్ని అంతటికీ కూడా ఒక లెక్కలో వేస్తూ ఉంటారటండి, ఏ దేశంలో ఎంతమంది చచ్చిపోతున్నారు అన్నది. అలాగా ఇండియాలో క్రైస్తవులు రోజుకి, అంటే రోజుకి అని కాదు కానీ రోజుకి దగ్గర దగ్గర ఒక పద్నాలుగు మంది పదిహేను మంది చనిపోతున్నారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వారి వారి కుటుంబాలను కూడా దేవుడే కాచి కాపాడాలని వేడుకుంటున్నాం.
ఆమేన్.
అలాగే ఈ వాక్య జ్ఞానంలో ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన మనల్ని కూడా గొర్రెలాగా చూస్తున్నాడు, గొర్రెలాగానే సంబోధిస్తున్నాడు. ఇప్పుడు గొర్రెకు ఉన్నటువంటి ఒక చిన్న స్వభావాన్ని నేను మీ ముందు ఉంచుతాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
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 ఇప్పుడు గొర్రె ఉన్నదనుకోండి, ఆ గొర్రె ఏంటంటే కట్టుకోడు వచ్చినా సరే వాడు వెనకాల వెళ్ళిపోతుంది. ఓకే, వాడి దగ్గర కత్తి ఉన్నా కానీ వాడు వెనకాల వెళ్తుంది. వాడు నన్ను చంపేస్తాడు, లేకపోతే ఇంకోటి చేస్తాడు ఇంకోటి చేస్తాడు అని అనుకో జ్ఞానం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు ఏం చేస్తారంటే అంతలాగా మౌనంగా ఉండిపోతుంది ఆ గొర్రె. యేసుక్రీస్తు కూడా అదే మౌనంగా ఉండి ఆ సిలువలో ఆయన సిలువ వేయబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
తప్పనిసరిగా మనము ఆ గొర్రె స్వభావం కలిగి ఉన్నామని అక్కడ దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుడు కూడా మనల్ని అదే విధంగా చూసుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే ఈ గొర్రెకున్న స్వభావము అది ఎవరు చెప్పినా కానీ అది మాట వింది, కానీ దాని యొక్క కాపరి ఉంటాడు కదా, ఆ కాపరి ఏం చెప్తే అది విచ్చేస్తుంది.
హల్లెలూయా.
ఇప్పుడు వెనకాల ఉండి కర్రచ్చుకుని గొర్రెలు తోలేమనుకోండి, అవి ముందుకు వెళ్తాయా? ఎల్లబట్టండి. ఏంటని నేను ఆలోచన చేశాను. ఆయన కూడా మనకు చెప్పింది ఏంటంటే, కాపరి ఉంటాడు కదా, ఆ కాపరి గొర్రెలు కాసే ఆయన ఆ ఎదరికి వెళ్ళిపోయి అట్లా ముందు నడిస్తే ఈ గొర్రెలన్నీ కూడా ఆ వెనకాలే వెళ్ళిపోతాయట. మొన్న నేను యూట్యూబ్లో చూశాను, మధ్యలో మంటేసి ఉంది, పెద్ద మంట కాలుతుంది. ఒక్క గొర్రెని ఇది వెనకాల పెట్టుకుని ఇలా రౌండ్ తిరిగాడు. అలాగ రౌండ్ తిరుగుతూ రౌండ్ తిరుగుతూ మన చుట్టూ తిరిగాడు, ఆడ పక్కకి అలా తప్పుపోయాడు.